కొంతమంది భక్తిలో చచ్చినోళ్ళు ఉంటారు, వింటారా? చర్చికి వస్తానే ఉంటారు, సినిమాలు చూస్తూ ఉంటారు. చర్చికి వస్తానే ఉంటారు, మందేస్తా ఉంటారు. చర్చికి వస్తానే ఉంటారు, రకరకాల దరిద్ర కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. ఎవరు వీళ్ళు? చచ్చినోళ్ళు. దేవుని మందిరానికి వస్తానే ఉంటాడు, చేసే పనికి మళ్ళీ కార్యక్రమాలు చేస్తాడు. వాక్యం ఏమంటుందో తెలుసా? చచ్చిన శవాన్ని ముడితే చాలు అపవిత్రుడై. దీని అర్థం ఏంటో తెలుసా? చచ్చిన వాళ్ళ మధ్యలో నువ్వు బ్రతికితే నీ ఆత్మ కూడా చస్తది. ఓ తమ్ముడు బాప్తిస్మం తీసుకొని గతంలో ఎవరితోనైతే స్నేహం చేసేవాడు ఈ మందు బాబులతో తిరుగుతున్నాడు. తమ్ముడా, ఏం తమ్ముడా అన్నాను. అన్నయ్య, మీరు నా మీద అనుమానం పడొద్దు అన్నయ్య, నాకు చాలా ఏమంటారు, నా కంట్రోలింగ్ పవర్ చాలా ఎక్కువ అన్న. నేను చిన్న చిన్నటికి అట్లా ప్రలోభపడినా, వాళ్ళు దాగినా నేను దాగను. నా కంట్రోలింగ్ పవర్ చాలా ఎక్కువ అన్న, నేను అట్లా టెంప్ట్గా అన్నా అన్నాడు. ఒరే నాయన.